Hi friends, welcome to Charvi Srineelu Vlogs. నేను మీ నిర్మని. మన ఇంట్లో ఏదైనా పెద్ద పూజ ఉంది అంటే కంగారు పడిపోతూ ఉంటాం కదా. సో అలా కంగారు పడకుండా పూజ రోజు పూజ ప్రశాంతంగా చేసుకోవాలంటే ముందు రోజు ఏమేమి ప్రిపరేషన్ చేసుకోవాలో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. మనకి శ్రావణ మాసంలో వచ్చే పండుగలలో వరలక్ష్మి వ్రతము ముఖ్యమైనది. సో varalakshmi vratham రోజు కంగారు పడకుండా ప్రశాంతంగా పూజ చేసుకోవాలంటే మనం ముందు రోజు చేసుకోవాల్సిన పనులేంటో ఇప్పుడు చూద్దామండి. మనకి శ్రావణ మాసంలో ముఖ్యమైన పండుగలలో varalakshmi vratham ఒకటి. అయితే varalakshmi vratham కోసం ఎటువంటి సామాగ్రి కావాలి, ముందుగానే ఏ సామాగ్రి సిద్ధం చేసి పెట్టుకోవాలి, అవన్నీ కూడా ఈరోజు వీడియోలో తెలుపుతున్నాను. ఈరోజు వీడియోలో మరీ ఆడంబరంగా కాకుండా నేను ఏ విధంగా పూజ సామాగ్రి సర్దుకుంటానో ఆ సామాగ్రి వరకే చూపిస్తున్నాను. ఎటువంటి పూజకైనా సరే కావాల్సినది భక్తి మాత్రమేనండి, ఆడంబరాలు కావు. సో మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా ఈ పూజ కోసం లక్ష్మీదేవి అమ్మవారి చిత్రపటం సిద్ధం చేసుకోవాలి. ఇంట్లో ఏ చిత్రపటం ఉన్నా అది పెట్టుకోవచ్చండి. ఒకవేళ కొత్తగా కొనుక్కోవాలనుకునే వాళ్ళైతే ఆకుపచ్చ చీరతో ఉన్న అమ్మవారి చిత్రపటాన్ని తీసుకుంటే మంచిది. అలాగే అటు ఇటు ఏనుగులు ఉండాలన్నమాట. అలాగే varalakshmi vratham బుక్ ఉండాలండి. ఈ బుక్లో మనం పూజ ఎలా చేసుకోవాలో అంతా ఉంటుంది. చదువుకుంటూ మనం పూజ చేసుకోవచ్చు. అలాగే పూజలో పెట్టడానికి, అలాగే వాయనంతో పాటు ఇవ్వడానికి గాజులను సిద్ధం చేసుకోవాలి. వీటితో పాటుగా చిట్టి గాజులను కూడా సిద్ధం చేసుకోవాలండి. చిట్టి గాజులను ఇలా మాలగా కట్టి ముందు రోజే సిద్ధం చేసుకోవాలి. అలాగే విడి చిట్టి గాజులను కూడా పెట్టుకోవాలి. ఎందుకంటే మనం అష్టోత్తరాలు చదివేటప్పుడు ఈ చిట్టి గాజులను అమ్మవారి దగ్గర వేసుకుంటూ చదువుకోవచ్చు. వీటితో పాటుగా పసుపు కొమ్ములు, ఒక్కలు, ఎండు ద్రాక్ష ఇవన్నీ కూడా సిద్ధం చేసుకోవాలి. అలాగే ముద్ద కర్పూరం, వీటితో పాటుగా సెంటు సీసని, పచ్చ కర్పూరం మనం కలశం పెట్టేటప్పుడు కలశంలో వేయడానికి, అలాగే గంధం, అలాగే వాయనంలో ఇవ్వడానికి పసుపు కుంకుమ, వీటితో పాటుగా సోంపు ప్యాకెట్లను కూడా సిద్ధం చేసుకోవాలి. అలాగే వస్త్రమాల తయారు చేసుకోవడానికి కొంచెం పత్తిని మనం వస్త్రమాలని ముందు రోజైనా సిద్ధం చేసుకొని పెట్టుకోవచ్చండి. గణపతికి, అమ్మవారికి, అలాగే కలశానికి 3 వస్త్రమాలను ముందు రోజే సిద్ధం చేసుకొని పెట్టుకోవచ్చు. అలాగే ఒత్తులను, వీటితో పాటుగా నెయ్యి ప్యాకెట్లను పెట్టుకోవాలి. మనం నెయ్యితో దీపం వెలిగిస్తే మంచిదండి. అలాగే పూజలో వాడడానికి పసుపు కుంకుమను తీసుకోవాలి, కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి. అలాగే ఒక వెండి కాయని కానీ రాగి కాయని కానీ సిద్ధం చేసుకొని పెట్టుకోవాలి. ఇవన్నీ కూడా మనం ముందు రోజే సిద్ధం చేసుకుంటే మనకు పూజ రోజు హడావుడి లేకుండా ఉంటుంది. అలాగే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన తామర గింజల్ని, శనగలను, అలాగే కర్పూరాన్ని, వీటితో పాటుగా కలశంలో వేయడానికి యాలకులు, లవంగాలు, పచ్చకర్పూరం ఇవన్నీ సిద్ధం చేసి పెట్టుకోవాలి. అలాగే మనం పూజ అయిపోయాక పంచహారతి ఇవ్వడానికి, అలాగే దీపారాధన చేసుకోవడానికి, అలాగే పూజలో వాడడానికి కొన్ని గ్లాసులు, వీటితో పాటుగా కలశంలో పెట్టడానికి ఒక చెంబుని కూడా అరేంజ్ చేసుకోవాలి. అలాగే మనం నిత్య పూజలో వాడే పూజా సామాగ్రిని ముందు రోజే సిద్ధం చేసుకొని పెట్టుకోవాలండి. అలాగే పూజలో వాడడానికి 2-3 స్పూన్లు, అలాగే కలశం పెట్టుకోవడానికి ఒక ఇత్తడి ప్లేట్ని కానీ రాగి ప్లేట్ని కానీ సిద్ధం చేసుకోవాలి. మనం కలశానికి వాడే చెంబు వచ్చేసి రాగి కానీ ఇత్తడి చెంబుని కానీ ముందు రోజే సిద్ధం చేసుకొని పెట్టుకోవాలి. అలాగే పూజలో వాడడానికి ఒత్తులు, అలాగే అగరబత్తి, అలాగే మ్యాచ్ బాక్స్, వీటితో పాటుగా డ్రూమ్ స్టిక్ డబ్బాని పెట్టుకోవాలి. అలాగే ఉలెన్ థ్రెడ్, వీటితో పాటుగా తెల్లదారంని కూడా పెట్టుకోవాలండి. మనం పసుపు కొమ్మలు కట్టడానికి వాటికి తెల్లదారం అవసరమవుతుంది. అలాగే మామిడాకులు, వీటితో పాటుగా తమలపాకు, పూలు, పండ్లు ఇవన్నీ పెట్టుకోవాలి. నేను ఇక్కడ పూలు, పండ్లు, అలాగే తమలపాకు చూపించడం లేదండి, అవి కూడా పెట్టుకోవాలి. అలాగే అమ్మవారి పేస్, వీటితో పాటుగా 3 కొబ్బరికాయలు పెట్టుకోవాలి. ఒకటి కలశానికి పెట్టడానికి, ఒకటి అమ్మవారికి కొట్టడానికి, ఒకటేమో గణపతికి కొట్టడానికి. వీటితో పాటుగా పీట మీద వేయడానికి, అక్షింతలను తయారు చేసుకోవడానికి బియ్యమును కూడా సిద్ధం చేసుకొని పెట్టుకోవాలి. అలాగే అమ్మవారిని పెట్టుకోవడానికి, కలశం పెట్టుకోవడానికి 2 పీటలను కూడా సిద్ధం చేసుకోవాలి. వీటితో పాటుగా పూజలో పెట్టడానికి, వాయనంలో ఇవ్వడానికి కొన్ని బ్లౌజ్ పీసులను కూడా ముందు రోజే సిద్ధం చేసుకొని పెట్టుకోవాలి. వీటితో పాటుగా అమ్మవారికి శారీ కట్టాలనుకునే వాళ్ళు శారీని, అలాగే పూజలో పెట్టడానికి శారీని, అలాగే మనం కట్టుకునే శారీని కూడా ముందు రోజే సిద్ధం చేసుకొని పెట్టుకోవాలి. వీటితో పాటుగా ఒక సిజర్ని కూడా పెట్టుకోవాలి. వీటితో పాటుగా పూలు, పండ్లు, తమలపాకు, తెల్లదారం ఇవన్నీ కూడా ముందు రోజే సిద్ధం చేసుకొని పెట్టుకోవాలి. అవి నేను ఇక్కడ చూపించడం లేదండి, సో అందుకనేసి మళ్ళీ చెప్పాను. మొత్తం వీడియో అయితే ఇంతేనండి. మీకు నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. పూజ రోజు పూజ ప్రశాంతంగా చేసుకోవాలంటే ముందు రోజు ఏమేమి ప్రిపరేషన్ చేసుకోవాలో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. మనకి శ్రావణ మాసంలో వచ్చే పండుగలలో వరలక్ష్మి వ్రతము ముఖ్యమైనది. సో varalakshmi vratham రోజు కంగారు పడకుండా ప్రశాంతంగా పూజ చేసుకోవాలంటే మనం ముందు రోజు చేసుకోవాల్సిన పనులేంటో ఇప్పుడు చూద్దామండి. పూజ ముందు రోజే ఇల్లంతా బూజు దులుపుకోవాలి. గోడకున్న బూజు, అలాగే ఫ్యాన్లకున్న బూజు ఇవన్నీ దులుపుకోవాలండి.
వ్రతం రోజునే కాదండి, ఏ పండగ అయినా సరే మనం ముందు రోజు చేయాల్సిన పనులు ఇల్లంతా బూజు దులుపుకోవాలి, అలానే ఇల్లు కడుక్కోవాలి. ఒకవేళ ఇల్లు కడుక్కోలేని వాళ్ళు ఉంటే తుడుచుకోవాలి. సో మనం ఇల్లు కడుక్కునేటప్పుడు ముందు కింద ఉన్న ఐటమ్స్ అన్నీ బయట పెట్టి ఇల్లు కడుక్కోవడం స్టార్ట్ చేయాలి. అలాగే సెల్ఫులన్నీ క్లీన్ చేసుకున్నాకే ఇల్లు ఊడ్చి ఇల్లు కడుక్కోవాలి. ఇలా ఇల్లు కడుక్కున్నాక మన ఇంట్లో ఉండే ఫ్లవర్ వాజ్ లాంటివి ఉంటాయి కదా, సో వాటినన్నిటిని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా అన్నిటినీ వాష్ చేసుకొని ఆరబెట్టుకోవాలి. వీటితో పాటుగా బయట కూడా నీట్గా కడుక్కోవాలి. వీటినన్నిటిని శుభ్రంగా క్లీన్ చేసుకున్నాక పూజకు వాడే ఐటమ్స్ అన్నీ ఇలా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఏ పూజకైనా సరే మనకు ముఖ్యంగా కావలసినవి పూజ సామాన్లు కాబట్టి పూజ సామాన్లను ముందు శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న ఈ పూజ సామాన్లను కొద్దిసేపు బయటే ఆరబెట్టుకోవాలండి. ఈ పూజ సామాన్లను నేను ఎలా క్లీన్ చేసుకున్నానో మరో వీడియోలో షేర్ చేస్తాను. సో ఇలా పూజ సామాన్లన్నింటినీ క్లీన్ చేసుకొని కొద్దిసేపు ఆరబెట్టుకోవాలి. సో పూజ సామాన్లన్నీ క్లీన్ చేసుకొని ఆరబెట్టుకున్నాక పూజ మండపంలో ఉన్న ఫోటోలన్నీ తీసి పూజ మండపానికి ఉన్న బూజు దులుపుకోవడం, అలాగే క్లీన్ చేసుకోవడం ఇవన్నీ చేసుకోవాలి. పూజ మండపాన్ని క్లీన్ చేసుకునే ముందు ఫోటోలను బయటికి తీసి ఇలా ఏదైనా ఒక కొత్త బ్రష్ని తీసుకొని క్లీన్ చేసుకోవాలి. మండపాన్ని క్లీన్ చేసుకునేటప్పుడు తీసుకునే క్లాత్ కానీ బ్రష్ కానీ కొత్తదై ఉండాలి. సో మండపాన్ని క్లీన్ చేసుకున్నాక మరో పేపర్ని పెట్టి మండపాన్ని సిద్ధం చేసుకున్నాక ఫోటోలకున్న బొట్లను తుడుచుకోవాలి. ముందు పొడిగుడ్డతో తుడుచుకొని తర్వాత తడిగుడ్డతో తుడుచుకున్నాక ఫోటోలకి బొట్లు పెట్టుకోవాలండి. ముందు గంధం బొట్టు పెట్టాక తర్వాత కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. సో అన్ని ఫోటోలకు ఇలా బొట్లను పెట్టేసుకున్నాక ఇప్పుడు ఈ ఫోటోలను మండపంలో పెట్టి పూలను వేసి దీపారాధన చేసుకోవాలి. మనం ఎప్పుడైనా సరే దేవుళ్ళ ఫోటోలకు బొట్లు పెట్టుకోవాలనుకున్నప్పుడు గురువారం రోజు పెట్టుకుంటే మంచిదండి. అది కూడా ఉదయం పూట పెట్టుకుంటే మంచిది. ఇలా వారానికి ఒక్కసారి ప్రతి గురువారం పెట్టుకుంటే మంచిదండి. సో ఇలా దీపారాధన చేసుకుంటే సరిపోతుంది. అలాగే పూజకు ముందు రోజే ఇలా చిట్టి గాజుల మాలను కూడా సిద్ధం చేసుకోవాలి. వీటితో పాటుగా గడపకు పసుపు రాసుకోవడం, అలాగే కుంకుమ బొట్లు పెట్టుకోవడం, అలాగే గడపకి మామిడాకులతో తోరణాలు కట్టుకోవడం, మెయిన్ డోర్కే కాకుండా దేవుడి గది కూడా తోరణాలు కట్టుకోవాలి. ఇవన్నీ మనం ముందు రోజే చేసుకుంటే మనకు పూజ రోజు హడావుడి లేకుండా ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. అలాగే పూజకు కావాల్సిన సామాగ్రిని అంతా సర్దుకొని పెట్టుకోవాలి. వరలక్ష్మి వ్రతంకి ఏవేం పూజా సామాగ్రి కావాలో ఆల్రెడీ వీడియో పెట్టానండి, కావాలంటే ఒకసారి చెక్ చేయండి. ఇలా పూజ సామాన్లన్నింటినీ కూడా సర్దుకున్నాక అమ్మవారిని డెకరేట్ చేసుకునే వాళ్ళు బ్యాక్గ్రౌండ్ డెకరేషన్, అలాగే అమ్మవారి డెకరేషన్ని ముందు రోజే మనం సిద్ధం చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, మనకు పూజ రోజు హడావుడి లేకుండా ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చండి. ఈ అమ్మవారి డెకరేషన్ ఆల్రెడీ వీడియో పెట్టాను, కావాలంటే ఒకసారి చూడండి. ఇలా అన్ని ప్రిపరేషన్ మనం ముందు రోజే చేసుకున్నాం అనుకోండి, పూజ రోజు హడావుడి లేకుండా ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. ఒకసారి పూజలో కూర్చున్నాం అనుకోండి, పూజలో నుంచి మధ్యలో లేగకూడదండి. ఇలా పూజలో నుంచి లేగకుండా పూజ చేసుకుంటేనే మంచిది. సో అందుకనేసి ఈ ప్రిపరేషన్ అంతా మనం ముందు రోజే చేసుకుంటే మనకు పూజ రోజు హడావుడి లేకుండా ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. ఈ వీడియో మొత్తం అయితే ఇంతేనండి. మీకు నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. Thank you for watching. Support me friends. Thank you.